చేస్తున్న తప్పుని నిలదీస్తూ కడిగి పారేసిన పల్లవి ప్రశాంత్. అమర్దీప్ కెప్టెన్ అవ్వాలని 12 వారాలుగా కెప్టెన్సీ కోసం ఎంతో కష్టపడుతున్నాడు. అయితే అది ఎంటర్టైన్మెంట్ చేయడంలో అయినా, కంటెంట్ ఇవ్వడంలో అయినా, అటువంటి అమర్దీప్కి ఫైనల్గా అయితే శివన్న చేతిలో అన్యాయమే జరిగిపోతూ వచ్చేస్తుంది. ఇక అర్జున్ అంబటి ఆల్రెడీ కెప్టెన్ అయినప్పటికీ తనని మళ్ళీ కెప్టెన్ చేయాలనుకుంటున్నానని, తన భార్య ప్రెగ్నెంట్గా ఉండి నన్ను ఒక కోరిక అడిగింది, ఆ కోరికని నేను తీర్చాలనుకుంటున్నాను అంటూ శివన్న ప్లేట్ మార్చి అమర్దీప్ క్యాప్టెన్సీని వెనక్కి లాక్కుంటూ తన ఫోటోని కాల్చేస్తూ ఉండగా, అమర్దీప్ అయితే ఎక్కెక్కి ఏడుస్తూ, అన్న ఉన్న ఒక్క అవకాశం అన్న, దాన్ని కూడా మీరు ఇలా చేస్తున్నారా? ఆల్రెడీ క్యాప్టెన్ కానీ నా మీద మీకు జాలి లేదా? ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వాడి కోసం మళ్ళీ ఇలా చేస్తున్నారు అంటూ అమర్ అయితే చాలా బాధపడుతూ ఉండగా, పల్లవి ప్రశాంత్ సైతం స్టాండ్ తీసుకొని క్యాప్టెన్ అయినోడికి మళ్ళీ క్యాప్టెన్సీ ఎందుకన్నా, ఆల్రెడీ అవ్వలేదు, వాడు చేసిన తప్పే మళ్ళీ మనం చేస్తామా ఏంటి, క్యాప్టెన్ అవ్వనోడికి ఒక అవకాశం ఇవ్వండి అంటూ ప్రశాంత్ సైతం స్టాండ్ తీసుకోవడం అనేది ఎంతో హైలైట్గా నిలిచింది.